నేరాంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో భారతదేశంలో నేరాలు ఘోరాల్లో నెంబర్ వన్ స్థానానికి చేరడం చాలా దురదృష్టకరం ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి వల్ల ఘోరాలు జరిగిపోతున్నాయి రాష్ట్రంలో ఎప్పటి నుంచో దేశవ్యాప్తంగా రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నారు గంజాయి కేంద్రంగా దేశంలో ఎక్కడ చూసినా కేంద్ర బిందు ఆంధ్రప్రదేశ్ నుంచే గంజాయి వ్యాపారం ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా పల్లెటూళ్ళ దగ్గర నుంచి గ్రామాల్లో నగరాల్లో పల్లెటూళ్ళ దగ్గర నుంచి మొత్తం కూడా గంజాయి వ్యాపారం గంజాయి వినియోగం పెరిగిపోయింది దురదృష్టం ఏంటంటే నిరుద్యోగుల యువత ఉపాధి లేక అవకాశాలు లేక ఈ వ్యసనానికి బానిసలై జీవితాలను పాడు చేసుకుంటూ ఉన్నారు ఎక్కడ చూసినా ఏ గ్రామానికి వెళ్ళినా ఏ వార్డులోకి వెళ్ళినా కూడా ఇదే సమస్య శాంతి భద్రతలు లోపించిపోయాయి బ్లేడ్ బ్యాచ్లు గంజాయి బ్యాచ్లు అరాచకాలు సృష్టిస్తుంటే పోలీస్ యంత్రాంగం నిమ్మకు ఉంది పాపం జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో పోలీస్ యంత్రాంగం ప్రతిపక్షాలను అంచడంలోనూ ప్రతిపక్షాల గొంతులు నొక్కడంలోనూ ఎవరైనా తమ ఇబ్బందులు చెప్పుకోవడానికి ముందుకొస్తే వాళ్ళని అంచటంలోనూ ఉన్న శ్రద్ధ నేరాన్ని అదుపు చేయటంలో లేదు ఈరోజు గతంలో గుజరాత్ నుంచి విజయవాడ పేరుతో కంటైనర్లు వచ్చినాయి మాదక ద్రవ్యాలు దొరికాయి మాకు సంబంధం లేదన్నారు రాష్ట్రంలో ఆ రోజునే కనుక చర్యలు తీసుకుని ఉంటే మాదక ద్రవ్యాల వ్యాపారం కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండేది కాదు త సిగ్గుతో తలదించుకునే పరిస్థితి రాష్ట్రం ఎక్కడో విదేశాల నుంచి ఉప్పందిస్తేనే కానీ మన యంత్రాంగం మేలుకోలేకపోయారు నిన్న విశాఖపట్నంలో వేల కోట్ల రూపాయల ఖరీదైన కొకాయిన్ని దిగుమతి చేసుకోవడం ఈస్ట్ పేరుతో ఎవరు ఈ సంధ్య ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ కంపెనీ వెనక వాళ్ళు ఉన్న పెద్దలు ఎవరు వెలుగులోకి రావాల్సిన అవసరం ఉంది పోర్ట్ అధికారులేమో ఇప్పటికే చాలాసార్లు ఇదే సంస్థ డ్రైస్ తెప్పించారని చెప్పారు ఇంటర్పోల్ మేల్కొలిపితే కానీ మన సీబీఐ మేల్కొని తనిఖీ చేస్తే తనిఖీలు ఆపటం కోసం రాష్ట్ర పోలీస్ యంత్రాంగం విశాఖ పోలీస్ కమిషనర్ దగ్గర నుంచి అందరూ వెళ్ళి దాన్ని అడ్డుకోవడం కోసం ఎందుకు ప్రయత్నం చేశారు ఏ పెద్దల ప్రయత్నంతో ఇది విచారణ కొనసాగకుండా చేయడం కోసం ప్రయత్నం జరిగిందో చెప్పాలి సిబిఐ తన రిపోర్ట్లో చెప్పింది మమ్మల్ని అడ్డుకున్నారు రాష్ట్ర అధికారులు అసలు వీళ్ళకి ఏంటి సంబంధం మీరు మీ ప్రమేయం లేకపోతే దీన్ని మాఫీ చేయడం కోసం ఎందుకు ప్రయత్నం చేశారు ఈ కొకైన్ అమ్మి ఆ డబ్బుని ఎన్నికల్లో ఖర్చు పెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్కెచ్ చేశారని మాకు తెలుస్తూ ఉంది విదేశాల్లో దాచుకున్న సొమ్ముని కొకైన్ పేరుతో రాష్ట్రానికి రప్పించి దేశంలో ఎన్నిక ప్రాంతాలు అమ్మించి ఆ డబ్బుతోటి ఎలక్షన్ చేయాలనే ప్రయత్నానికి దీన్ని ముడిపెట్టాల్సిన అవసరం ఉంది చిన్న విషయం కాదు వాళ్ళేమో ఒకసారే తెప్పించాము ఇదే మాకు తెలియదు అంటారు పోర్ట్ ఏమో గతంలో చాలాసార్లు డ్రైజ్ తెప్పించారు కంటైనర్లు వచ్చాయని చెబుతున్నారు ఇది భారీ కుంభకోణం ఉంది దీంట్లో దేశ యువతని తీవ్రంగా నష్టపడుతున్న ఈ మద్యం మత్తులో ముంచుతున్న వ్యవహారంలో సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది భారీ ఎత్తున జరుగుతున్న ఈ కుంభకోణం భారీ ఎత్తున జరుగుతున్న మాదక ద్రవ్యాల వ్యాపారాన్ని మనం వెలుగులోకి రావాలంటే సమగ్ర విచారణ ధర అసలు రాష్ట్ర పెద్దల ప్రభుత్వ ప్రభుత్వ పెద్దల ప్రమేయం ఏంటి వాళ్ళు ఎందుకు ఈ కేసును మాఫీ చేయడం కోసం ప్రయత్నం చేశారు నా దగ్గర మీ పక్కనే పెట్టుకున్నాడన్న చోటు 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 అని పిలిచింది ఆయనే జక్కంపూటతో ఉండేవాడు గణేష్ తోటి వాళ్ళతోటి తర్వాత ఏం తీశాడు ఇప్పుడు గంజాయిలో ఎంతో మూడు వందల గ్రాములకు వెళ్ళిపోయాడు అదే విషయం నేను ఎవరో చెబుతున్నారు మూడు వందల గ్రామంలో ఏదో దొరికిందంటే ఎవరు నాకు తెలియదు అంటే తప్పించుకుపోవడం కోసం ఎవరి మీద నిందలేస్తారు ఇలా ఎంత సీరియస్గా మాట్లాడాల్సి వచ్చిందంటే వాడు తెచ్చి గంజాయి బ్యాచ్ నా పక్కన చూపిస్తానంటే మంట ఒళ్ళు మండిపోతా నేను ఏ ఎవరిని ఏనాడు లేడీ బ్యాచ్ నా దగ్గర లేరు గంజాయి బ్యాచ్ లేరు సారా బ్యాచ్ లేరు స్మగ్లర్లు లేరు భూ కబ్జాదారు నా దగ్గర లేరు నలభై రెండేళ్లుగా క్లీన్ తోటి కూడా మంత్రి గారు ఊరేగారు పాప పాప మంత్రి గారు ఎవడో లేడు ఈరోజు నిన్నటిదాకా అధికారులు అందరూ అదరగొట్టి బెదరగొట్టి సచివాలయాలు పంచాయతీరాజ్ సిబ్బంది అంగన్వాడీ వర్కర్లు ఆశావర్కలు అందరిని పెట్టి పాపం మంత్రి గారు అధికార దుర్వినియోగం చేసి శిలా పలకాలు వేసాడు నేను మొదటి నుంచి చెప్తున్నా ఈ శిలా పలకాలు కాదు సమాజ రాళ్ళు అయ్యాను ఇప్పుడు సమాజ రాళ్ళు ఒక పని కాకుండా ఎందుకు వేశావు సమాజ రాళ్ళు ప్రోటోకాల్ లేదా ప్రోటోకాల్ లేదా కోర్టు రావడంతో కార్లు ఊడిపోయాయి మంత్రి గారి అహంకారం దిగిపోయింది కార్లు ఊడిపోయాయి ఏ కార్లు అధికార మత్ మత్తుతోటి అధికార దుర్వినియోగం చేసుకుంటూ కనీసం ప్రోటోకాల్ పాటించకుండా నువ్వు చేసావో నీ కోరలు ఇవాడే నీ పక్కన అందుకంటే అధికారాంతం చూడవలే అయ్యగారి అయ్యగారు సోకులు అన్నారు మర్చిపోప అధికార అంతములు చూడవాలి అన్నారు కోర్టు రావడంతో అయ్యగారి పని అయిపోయింది ఇప్పుడు ఇంటి పక్కన పక్కన పలకరిచ్చే నాదులేదు నిన్న దాకా పాపం అధికారులు తప్పితే ఎవరు లేరు ప్రజలు లేరు ఎడి తిరిగి సరే నేను ముందు నుంచి నేను చెబుతూనే ఉన్నా ఏదో ఒక రోజు వస్తుంది ఒక వస్తుంది అని నువ్వే పక్కన పెట్టుకుని చీరలు పెంచావు చీరలు లక్ష యాభై వేల చీరలు పెంచావంట కదా రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు పెట్టి ఎక్కడి నుంచి వచ్చిందయ్యా నీకు ఇంత డబ్బు లక్ష యాభై వేల చీరలు రెండు వందలు ఎంత అయిందో లెక్క బాబు రెండు వందలు మూడు వందలు పైగా నిన్న అడిగాడట చీర నిందా అక్క చీర నిందా చెల్లి చీర నిందా చెల్లి చీర నిందా అక్క మరి అది కాదు ఎవరు పంచారు నీ నాయకులు నీ సిటీలో నీ నాయకులు పంచట్లా నీ వాలంటీర్ ద్వారా పంచావు అది దుర్వినియోగం కాదా ఇవాళ చెప్తున్నా మళ్ళా వాలంటీర్లు తస్మాత్ జాగ్రత్త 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 మీరు కేవలం సర్వీస్ కోసం వచ్చారు సర్వీస్ కోసమే ఉండండి అధికార పక్షం ఒత్తాసలిగి తప్పుడు ప్రచారాలు చేస్తే మాత్రం తగిన విధంగా అనుభవిస్తారు మేము వాచ్ చేస్తున్నాం ప్రతి బూత్ లెవెల్లో మా వాళ్ళందరినీ కూడా ఎలర్ట్ చేస్తూ ఉన్నాం ఎక్కడ తప్పు జరిగిన ఎలక్షన్ కమిషన్కి వెళ్తాం ఒకటి అధికార గణనలో చాలా మార్పులు జరగాల్సిన అవసరం ఉంది రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తప్పుడు అధికారుల్ని ఒత్సాసలికే అధికారుల్ని ప్రతిపక్షాల మీద తప్పుడు సమాచారం ఇచ్చి అధికారులను పెట్టుకున్నాడు వాళ్ళ ద్వారా ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నాడు ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేస్తున్నాడు అని తొలగించమని డిమాండ్ చేస్తున్నాం అలాంటి అందరూ తక్షణం ఎలక్షన్ కమిషన్ స్పెషల్ డ్రైవ్ ఇప్పటికే మార్పు రావాలి ఈరోజు ఆర్ఓ గారు ఒక రిపోర్ట్ చేశారు రాజమహేంద్రవరం రూరల్ మండలంలో అధికారులను మార్చారు ఎక్కడైతే సంపద ఉన్న చోట డబ్బు ఉందనుకుంటే పంచాయతీలకి స్పెషల్ ఆఫీసర్ మార్చారు ఎన్నికల సమయంలో ఎందుకు మార్చారని అడుగుతా ఇది అధికార దుర్నియోగం ఎన్నికల కోర్టు విరుద్ధం కాదా ఎందుకు వాళ్ళు వేరేగా డ్యూటీలు అప్పచెప్పారు మేము మొత్తుకుంటే పంచాయతీలో రిపేర్లు కాలువలు రిపేర్ చెత్త తీసేవాడు లేడు ఉద్యోగాలు జీతాలు ఇచ్చేవాడు లేడు ఇవాళ హడావుడిగా కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ ఎందుకు ఈ సిబ్బందిని మార్చారో సమాధానం చెప్పాలి